ఏపీలోని విజయవాడలో వరదలో చిక్కుకున్న బాధితులను ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా బోటులో వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా కల్పించారు. సింగ్ నగర్ కృష్ణలంకలో పర్యటించి వరద బాధితుల కష్టాలను స్వయంగా పరిశీలించారు. ప్రభుత్వం ఆదుకుంటుందని, ఎవరూ అధైర్యపడొద్దని వారికి హామీ ఇచ్చారు. ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడ వరదకు అతలాకుతలమైంది. బుడమేరు వరద ప్రభావంతో విజయవాడ నీట మునిగింది. సింగ్ నగర్ లో ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆదివారం మధ్యాహ్నం సింగ్ నగర్ లో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు బాధితులకు భరోసా కల్పించారు. ఆ తర్వాత అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మరోసారి అక్కడికి వెళ్లి వారికి ధైర్యం చెప్పారు. చిమ్మ చీకట్లో అరగంటకు పైగా బోటులో పర్యటించారు. సెల్ ఫోన్లు, వీడియో కెమెరా లైట్ల వెలుతురులో ఆ ప్రాంతంలో తిరిగారు. బాధితుల సమస్యలను చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు ధైర్యం చెప్పిన సీఎం వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో సహాయక చర్యలకు తలెత్తే ఇబ్బందులను వారికి చంద్రబాబు వివరించారు. కొద్ది గంటల్లోనే వ్యవస్థను చక్కదిద్దుతానని హామీ ఇచ్చారు. విజయవాడలో ఇంతటి విపత్తు ఎప్పుడూ చూడలేదన్నారు. బాధల్లో ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పాలని అర్ధరాత్రి అయినా ముంపు ప్రాంతాల్లో పర్యటించినట్టు చెప్పారు. సమయం కొంచెం ముందు వెనుక అయినా వరద నీటిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని స్పష్టం చేశారు. ముంపు ప్రాంతాల్లో పర్యటన తర్వాత చంద్రబాబు విజయవాడ కలెక్టరేట్ వెళ్లి నగరంలో పరిస్థితిని మరోసారి సమీక్షించారు. ఆ తర్వాత అర్ధరాత్రి 1 గంటకు ఆయన కృష్ణలంక ముంపు ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. రక్షణ గోడకు సమాంతరంగా ప్రవహిస్తున్న 10.5 లక్షల క్యూసెక్ల వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. ఎవరు అధైర్యపడొద్దని, అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే సాధారణ స్థితి నెలకొంటాయని పేర్కొన్నారు. ప్రజలు ధైర్యంగా ఉండాలని ఆయన సూచించారు. విజయవాడ కృష్ణలంకలో ముంపు ప్రాంతాల పర్యటన తర్వాత ఇబ్రహీంపట్నం వెళ్లారు. అక్కడ వరద ఉధృతిని చంద్రబాబు స్వయంగా పరిశీలించారు.